హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ పొంగనాలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అప్పుడప్పుడు ఆమ్లెట్ కాకుండా ఇలా ఎగ్ పొంగనాలు చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. సో మరి ఈ ఎగ్ పొంగనాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే క్యారెట్ తురుమండి ఒక హాఫ్ కప్ వరకు తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర, చిటికెడు పసుపు, మీ టేస్ట్ సరిపడే సాల్టు, ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకోవాలి, 2 చిన్న ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, అలాగే కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్ హాఫ్ స్పూన్, అలాగే గరం మసాలా హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. కారం అయితేనే ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాము, మీరు కారం వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం పౌడర్ కూడా వేసుకోవచ్చండి. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకోగా ఇందులోకి ఎగ్ పొంగనాల్లోకి మెయిన్గా ఎగ్స్ అనేవి ఉండాలన్నమాట. నేను ఇక్కడ 3 ఎగ్స్ని తీసుకున్నానండి. 3 ఎగ్స్ నేనైతే తీసుకున్నాను, మీరు 4 ఎగ్స్ అయినా ఎక్కువ మీ క్వాంటిటీ తీసుకోవచ్చు అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. ఈ బౌల్లోకి మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేయాలన్నమాట. మొత్తం కూడా ఈ విధంగా బౌల్లోకి వేసేయండి. ఈ విధంగా వేసుకోవాలి. క్యారెట్ తురుము అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి క్యాప్సికము, ఇంకా బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా పట్టేటట్టుగా, ఉప్పు కారం పట్టేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం తీసుకున్న 3 ఎగ్స్ని కూడా ఇప్పుడు బ్రేక్ చేసుకోవాలి. ఈ విధంగా 3 ఎగ్స్ని కూడా ఈ బౌల్లోకి వేసేయాలి. 3 ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత బాగా స్పూన్తో బీట్ చేయాలండి. ఒక 3 or 5 minutes పాటు బాగా బీట్ చేయాలన్నమాట. చాలా బాగా ఈ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన చాలా బాగా వస్తాయండి, చాలా బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోయింది నాకైతే, కొంచెం యాడ్ చేశాను అనమాట. యాడ్ చేశాక మరిలా ఒకసారి బాగా ఈ విధంగా స్పూన్తో సాల్ట్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గుంత పొంగనాల ప్యాన్ని పెట్టుకోవాలండి. ఈ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, వీటిని కొంచెం కొంచెంగా వేసుకోండి. కొంచెం వెళ్తుండేటట్టుగానే వేసుకోండి. నేను ఫుల్గా వేసేసాను. సో ఇలా వేసిన నో ప్రాబ్లం అండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. 2 నిమిషాల పాటు మూతను పెట్టుకొని దీన్ని కుక్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేయాలి. ఈ విధంగా.
అన్నింటినీ కూడా రెండో వైపుకి కూడా ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు అటువైపు కూడా బాగా కుక్ అయ్యేటట్టుగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. 2 నిమిషాలు అయిన తర్వాత రెండో వైపుకి ఒకసారి బాగా ఫ్రై అయిందో లేదో చూద్దాము. చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయింది కదా. రెండో వైపు కూడా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవడం అనమాట. అన్నింటినీ ఈ విధంగా తీసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే తింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. సో ఇక్కడ ఆల్మోస్ట్గా ఎగ్ గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. సో మీ ఇప్పుడు ఎగ్స్తో ఇలా ఆమ్లెట్స్ ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా గుంత పొంగనాలని చేసుకోండి. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.